Balineni Srinivasa Reddy జనసేనలో చేరతారా? అందుకు pawan kalyan గ్రీన్ సిగ్నల్ ఇస్తారా? జనసేనలో చేరితే మిత్రపక్షం టీడీపీతో ఎలా కలిసి నడుస్తారు? వీటన్నింటికీ కాసేపట్లో సమాధానం వచ్చే అవకాశం ఉంది. వైసీపీకి రాజీనామా చేసిన సీనియర్ నేత బాలినేని శ్రీనివాస్ కాసేపట్లో జనసేన అధినేత pawan kalyan భేటీ కాబోతున్నారు. వీరిద్దరి సమావేశం తర్వాత జనసేనలో చేరికపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. మరి కాసేపట్లో విజయవాడలో pawan kalyan బాలినేని శ్రీనివాస్ సమావేశం కాబోతున్నారు. ఈ సమావేశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్. సురేష్.
స్వాతి, ప్రకాశం జిల్లాకు చెందిన కీలక వైసీపీ నేత బాలినేని శ్రీనివాసరెడ్డి నిన్న ఆ పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తన లేఖ ద్వారా పంపించారు. మొత్తం ఆయన నిన్నటి నుంచి హైదరాబాద్ నుంచి ప్రస్తుతం విజయవాడ చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. ఈరోజు మరికొద్ది సేపట్లో ఆయన జనసేన అధినేత pawan kalyanతో భేటీ కానున్నారు. మొత్తం ఏదైతే నిన్న ఆయన రాజీనామా చేసిన అనంతరం పెద్ద ఎత్తున ఒంగోలు నుంచి ఆయన సన్నిహితులు కూడా ఆయన దగ్గరికి చేరుకున్న పరిస్థితి కూడా మనం చూడొచ్చు. ప్రస్తుతం మనతోటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకున్నారు అసలు ఎందుకు పార్టీకి రాజీనామా చేశారు అనే విషయాల్ని. సార్ చెప్పండి, నిన్న మీరు వైసీపీకి రాజీనామా చేస్తున్నట్టు లేఖను మీ పార్టీ అధినేత జగన్ పంపించారు, అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందండి?
అంటే జగన్ ఇప్పుడు గత 3 సంవత్సరాల నుంచి కూడా ఆయన కొన్ని రకాలుగా విభేదించడం జరిగింది. అంటే కొన్ని విషయాలు నేను చెప్తే దానికి ఆయన ఒప్పుకునే పరిస్థితి లేదు. కొన్ని కొన్ని ఇబ్బందులు జరిగినాయి. దానివల్ల 3 ఇయర్స్ నుంచి కొంచెం డిఫరెన్స్ ఉన్నాయి. అది ఈరోజు తప్పకుండా ఈరోజు పార్టీ మారాల్సి వచ్చింది.
అంటే మీరు వైసీపీ ఆరంభం నుంచి కీలక నేతగా మీరు వ్యవహరిస్తూ వచ్చారు. దాదాపు పార్టీ ఆరంభం నుంచి ముఖ్య నేతలను కూడా పార్టీలోకి తీసుకుని రావడానికి మీరు క్రియాశీలకంగా పనిచేశారు. మీలాంటి నేతలు పార్టీ వీడతారని ఎవరు అనుకోని పరిస్థితుల్లో మీరు పార్టీ వీడాల్సి వచ్చింది. అసలు ఎందుకంటే లోపల ఎటువంటి కారణాలు ఉన్నాయి? దాదాపు మీరు అసంతృప్తి వ్యక్తం చేస్తూ వచ్చిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. సీఎం జగన్మోహన్ రెడ్డిగా ఉన్నప్పుడు మీరు ఆయన అపాయింట్మెంట్ కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు ఇట్లాంటి పరిస్థితి మీకు తలెత్తింది అనుకుంటున్నారు?
ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఆయన నాకు రాజకీయంగా ఆయన నన్ను చేరదీసి పైకి తీసుకొచ్చిన వ్యక్తి. మరి ఆయన మంత్రి పదవి కూడా ఇచ్చారు మాకు. మరి ఆయన చనిపోయిన తర్వాత ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెడుతుంటే మేము అన్ని రకాలుగా మంత్రి పదవి అన్నీ వదులుకొని రావటం జరిగింది. ఎప్పుడు కూడా పవర్ గురించి ఆలోచించే వ్యక్తి కాదు. కానీ చాలా పరిణామాలు పార్టీలో మరి నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడటం, మరి ఎందువల్ల మరి ప్రతి విషయంలో నాకు చాలా ఇబ్బందులు జరిగినాయి. అది క్లారిటీగా అన్నీ ఒకేసారి చెప్తాను నేను, అది త్వరలో చెప్పడం జరుగుతుంది.
అయితే గతంలో అంటే ఒంగోలుకు సంబంధించి ఇళ్ల పట్టాల పంపిణీ వ్యవహారంలో కూడా మీరు చాలాసార్లు ఆయన కలిసిన తర్వాతే దాన్ని ఆయన ఓకే చేసిన పరిస్థితి ఉంది. అంటే ప్రతిసారి మీరేమో ప్రజా సమస్యల కోసం వెళ్తున్నామని చెప్తున్నారు, అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత అంటే అసంతృప్తిగా బాలినేని వెనక్కి తిరిగి వెళ్లారు, అలిగారని పెద్ద ఎత్తున మీ మీద ప్రచారం కూడా జరిగిన పరిస్థితి ఉంది. అసలు ఎందుకు అట్లాంటి పరిస్థితి వచ్చింది? అంటే కొంతమంది మీ పార్టీలో వ్యక్తుల వల్లే ఒక కోటరీగా ఏర్పడి ఇట్లాంటి పరిస్థితులు సృష్టించారని మీరు కూడా మాట్లాడిన పరిస్థితి. అసలు ఎవరు ఆ కోటరీగా ఎందుకు వచ్చారు? ఇట్లాంటి పరిస్థితులు ఎందుకు క్రియేట్ చేశారు?
వాస్తవంగా నేను ఏ రోజు కూడా నా సొంత విషయాల మీద నేను ఆయన్ని పోయి అడగటం జరగలేదు. ప్రజల సమస్యల మీదే అడిగాను. కానీ అక్కడ సీఎం ఆఫీస్లో పట్టించుకునే పరిస్థితి లేదు. మరి అక్కడ ఏ పనులు కూడా సరిగా జరిగే పరిస్థితి కూడా లేదు. పట్టాల విషయంలో చాలా రోజులు లాస్ట్ దాకా పోరాటం చేశాము. కానీ అది లేట్ అవ్వటం వల్ల నేను గన్మెన్లు కూడా సరెండర్ చేసి నేను అది చేయడం జరిగింది. లాస్ట్లో ఇచ్చారు, అది పూర్తిగా కూడా ఇది చేయలేకపోయాను. మరి ముఖ్యంగా ఎప్పుడు నేను అడుగుతున్నా, ఈ కోటరీ అనేది వాళ్ళ ఉదాహరణ చెప్తాను నేను. నిన్న మొన్న కూడా 3 రోజుల క్రితం కూడా అసలు నేను ఏ ప్రెస్కు పోలేదు, నేను హైదరాబాద్లో ఇంట్లో నుంచి బయటికి పోలేదు. ఢిల్లీ నుంచి ప్రెస్ మీట్, ఢిల్లీ పోయి ప్రెస్ మీట్ పెట్టాను. వైఎస్ఆర్ పార్టీ పిల్ల కాంగ్రెస్ పెద్ద కాంగ్రెస్ కలిసిపోతుంది అని చెప్పి నా పేరు మీద స్టేట్మెంటు కొంతమంది చేత మాట్లాడించడం, సాయి అనేది సజ్జల గారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడించడం.